కుట్టమన్నారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ని కొలతలు తీసుకుంటూ కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇది princess cut blouse front hooks అయినా పెట్టుకోవచ్చు, బ్యాక్ హుక్స్ అయినా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము, కస్టమర్ అడిగేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది బ్యాక్ హుక్స్ బ్లౌజే. ఫస్ట్ అయితే మనము లూజ్ చూసుకోవాలి, చెస్ట్ లూజ్ చూసుకొని బ్లౌజ్ పొడవు అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఇది పదహైదున్నర వస్తుంది. మనకు కరెక్ట్గా తెలియాలి అంటే ఈ హుక్స్ పట్టి ఉంటుంది కదా, బ్యాక్ హుక్స్దైనా సరే హుక్స్ పట్టి సైడే చూసుకోవాలి. ఇది ఇప్పుడు హుక్స్ పట్టి ఇటు సైడ్ ఉంది. హుక్స్ పట్టి దగ్గర నుంచి స్ట్రైట్గా ఇలా పట్టుకోండి. స్ట్రైట్గా ఏమీ అసలు దీన్ని ఏం టచ్ చేయొద్దు. స్ట్రైట్గా ఇలా పట్టుకున్న తర్వాత చూడండి ఈ కుట్టు వరకు ఎంత ఉంది, కరెక్ట్గా ఎంత ఉంది, ఏడు ముప్పావు ఉంది. దీనికి రెండు పాయింట్లు యాడ్ చేసుకోండి. ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ కుట్టేటప్పుడు ఒక రెండు పాయింట్లు లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది క్లాత్, అందుకని మనం కటింగ్ చేసేటప్పుడు ఇంకొక రెండు పాయింట్లు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇది ఏడు ముప్పావు ఉంది కదా, ఎనిమిదికి రెండు పాయింట్లు తక్కువ అనమాట. అంటే ఎనిమిది ఇంచీలు మనము కటింగ్ చేసేటప్పుడు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఉక్స్ పట్టి సైడ్ తీసుకుంటేనే మీకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది తెలుస్తుంది. ఇలా చూసుకోండి, పదహారు కరెక్ట్గా ముప్పై రెండు ఇంచీలు చెస్ట్ లూజ్. ఇది నడుం లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి. నడుం లూజ్ వచ్చేసి ఇరవై ఆరున్నర వస్తుంది, ఇరవై ఆరున్నర నడుం లూజ్. ఇప్పుడు దీని మాదిరిగా కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. Lining cloth